నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మన భూమిపైన మనకే హక్కు ఉండాలి. దానిని అనుభవించడానికి, మన తదనంతరం ఇష్టమైన వారికి ఇవ్వడానికి యాజమానికి హక్కు ఉండాలి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఏపీలో ఎన్నికల వేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ హడావిడి చేస్తుంది అధికార వైసీపీ. అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆస్తులను కూడా రాత్రికి రాత్రే రాయించుకునేందుకు ఈ యాక్ట్ అమల్లోకి తెచ్చిందని ఇటు విపక్షాలు అటు ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మీ భూమి ఎవరైనా ఆన్లైన్లో మార్చేసుకోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లోనూ బాధితులు కోర్టుకు వెళ్లకుండా చట్టం చేశారు. ఒంగోలులో ఇలాంటి స్కామ్ బయటకు వచ్చింది. రాష్ట్రమంతటా అనేక చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి. ఎన్నో కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నాయి. బయటకు వచ్చింది తక్కువ. ఆస్తులు రాయించుకుంటున్న ప్రాణభయంతో బయటకు రాలేక, వస్తే ఆస్తులతో పాటు ప్రాణాలు కూడా పోతాయని భయపడుతున్న వారు కోకొల్లల్లో ఉన్నారు. ఏ వ్యవస్థ కూడా న్యాయం వైపు నిలబడుతుందన్న నమ్మకం ప్రజల్లో లేదు. అసలు న్యాయం కోసం పోరాడకుండా జగన్ ప్రభుత్వం AP land titling guarantee act 2022లో తీసుకొచ్చింది. సాంకేతికంగా 2023 అక్టోబర్ 31 నుంచే ఈ చట్టం అమల్లోకి వచ్చింది. కొత్త చట్టం ప్రకారం ఆస్తి సర్వే చేసి ఎవరు పేరు మీద నమోదు చేస్తారో వారిదే స్థలం, ఇల్లు, పొలం గట్రా. విఆర్ఓ, ఆర్ఐ, తహసీల్దార్, సివిల్ కోర్టులు, RDO, joint collector, collector, CCLA, sub registrar, civil కోర్టులో ఎవరూ వివాదాల్లో జోక్యం చేసుకోలేని విధంగా చట్టాన్ని అధికార పార్టీ నేతలు తమ చుట్టంగా మార్చేశారని విమర్శలు వస్తున్నాయి. కోర్టులు కూడా కాదనలేని పరిస్థితి ఏర్పడింది. మీ భూమి సమస్య ఇక మీద సివిల్ కోర్టులో దావాలు వేయటం కుదరదు. ఇక ఏ సమస్య అయినా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ తీరుస్తారు. ఆయన తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అప్పిలేట్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళాలి. వీరిద్దరి తీర్పుతో సంతృప్తి చెందకపోతే నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. ప్రస్తుతం భూ వివాదాలను కోర్టులో పరిష్కరిస్తున్నారు. కానీ కొత్త చట్టం ప్రకారం కోర్టులకు బదులుగా కొందరు అధికారులు తేలుస్తారు. ఈ అధికారులు ఎంత బాగా పనిచేస్తారో కళ్ల ముందే తెలుస్తుంది. అధికార పార్టీని కాదని వాళ్ళు బాధితులకు న్యాయం చేయరు. ఈ తీర్పు చెప్పే అధికారిగా ఏ వ్యక్తినైనా నియమించవచ్చు. తర్వాత అప్పీల్ చేసుకునేవారు కూడా ప్రభుత్వ అధికారులే. వారంతా ప్రభుత్వ మాఫియా గుప్పెట్లో ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ నోటీసులు, విచారణలు చేయకుండానే తనకు ఇష్టం వచ్చిన వారికి ఆస్తి రాసే అవకాశం ఉంటుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ తప్పు చేసినట్లుగా తేలినా శిక్ష ఉండదు. అంటే మొదట భూముల్ని వివాదాల్లోకి నెట్టేలా కుట్ర పన్ని ఆ తర్వాత వాటిని సొంతం చేసుకునేందుకు చట్టం తెచ్చారు, అమలు ప్రారంభించారు. రెండో ఛాన్స్ ఇవ్వమంటూ జగన్ ప్రభుత్వానికి ఓటు వేస్తే మీ ఆస్తి మీది కాకుండా పోతుందంటున్నారు నిపుణులు. కాబట్టి ఆంధ్ర ఓటర్లారా, అన్నీ ఆలోచించి ఓటు వేయండి. మీరు వేసే ఓటుతో మీతో పాటు మీ కుటుంబాన్ని, మీ ఆస్తిపై కూడా ప్రభావం చూపుతుందని మర్చిపోవద్దు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.